హాయ్ అండి అందరికీ. మనకి డోరీ తిప్పుకునేటప్పుడు క్లాత్ సరిపోనప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది కదండి. అలాంటప్పుడు చిన్న చిన్న పీసులనైనా క్రాస్గా కట్ చేసుకుని మనం ఎలా వేసుకోవచ్చో ఈజీగా చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం ఇలా క్రాస్గా తీసుకుని జాయింట్ చేసుకున్న తర్వాత నీట్గా జాయింట్ చేసుకోండి. ఏంటంటే కుట్టు అనేది దగ్గరగా వేసుకోండి. మీకు కుట్టు దగ్గరగా వేసుకుంటేనే మీకు డోరీ తిప్పేటప్పుడు అవి కుట్లు విడిపోకుండా ఉంటాయి అన్నమాట. చాలా చిన్న కుట్టు మీద వేసుకోండి. ఇలాగ క్రాస్గా ఆపోజిట్లో పెట్టుకుని రెండు క్లాతుల్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఖర్చు అనేది నీట్గా కట్ చేసుకోండి. చాలా తక్కువగా ఉండాలండి, ఎక్కువ ఖర్చు ఉంచకూడదు అసలు. ఎందుకంటే డోరీ తిప్పేటప్పుడు అవి ఆపేస్తాయి అన్నమాట, క్లాత్ని పట్టేసుకుని తిరగనివ్వవు. అందుకనేసి చూడండి ఒకసారి ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ జాయింట్ రెండు కలిసిపోయినాయి కదండి. జాయింట్ చేసుకుని ఇక్కడ క్లాత్లు ఇవి సపరేట్ చేసేయాలన్నమాట. చక్కగా గోర్లు పెట్టుకుని ఇలాగ రబ్ చేసేయండి. నీట్గా రబ్ చేసుకుంటే అలా క్లాత్ అణిగిపోతుంది అనమాట, పైకి లేవకుండా. తర్వాత ఏం చేయాలంటే అటొక కుట్టు ఇటొక కుట్టు ఖర్చు మీద పడేలాగా వేసుకోండి. క్లాత్ మీద నుంచి ఖర్చుకి రెండిట్లకి పడిపోయేలాగా కుట్టు వేసుకోండి. చూసుకుని వేసుకోండి, చాలా దగ్గరగా వేసుకోండి కుట్టు అనేది. చూసారు కదా, ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఉల్టా చేసేయండి. ఫస్ట్ ఉల్టా చేసేసి థ్రెడ్ పెట్టుకుని నీట్గా పాదం పక్క నుంచి జరుపుకోండి. డబల్ పాదాన్ని కొంచెం జరుపుకోండి. piping ఎలా వేసుకుంటామో అలాగే ఇది కూడా డబల్ పాదం మీద వేసేయచ్చు, సింగిల్ పాదం అవసరం లేదు. ఇది కుట్టు వేసుకునేటప్పుడు కూడా చాలా చిన్నగా దగ్గరగా వచ్చేలాగా కుట్టు వేసుకోండి. వేసుకునేటప్పుడు ఏం చేస్తారంటే థ్రెడ్ని పెట్టుకుని లాగాలండి. ఇక్కడ చూపిస్తున్నారు కదా, లాగడం పైన లాగాలి, కింద కూడా పట్టుకోవాలి. చక్కగా జాగ్రత్తగా వేసుకుంటే మీకు చక్కగా వెళ్తుందండి. లేదంటే ఈ కుట్టు అనేది థ్రెడ్ మీద పడిపోయి థ్రెడ్ లాగేటప్పుడు రాదు. అందుకనేసి చెప్తున్నాను చూడండి. కరెక్ట్గా ఇలా ట్రై చేశారంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా డోరీని తిప్పేయచ్చండి. క్లాత్ సరిపోక మనం డోరీలకి సపరేట్గా వేరే క్లాత్ చూడవలసి వస్తుంది కదా, అలా అవసరం లేకుండా ఇలా చేసుకోవచ్చు. ఇలా చివరికి వచ్చిన తర్వాత మీరు కొంచెం గ్యాప్ ఉంచి దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా వేసుకోండి కుట్టు. ఎందుకంటే ఆ ప్లేస్ నుండే మనం డోరీ తిప్పుకోవాలి కదండి. చూపిస్తున్న విధంగా కొంచెం ఎడంగా వేసుకోండి, దగ్గరగా కాకుండా. అదిగోండి కొంచెం వెనక్కి వెళ్ళిపోవాలి క్లాత్. నీట్గా ఖర్చు అనేది కూడా తక్కువగా కట్ చేసుకోండి, ఎక్కువ ఉంచొద్దు మనకి.
తర్వాత మనకి ఇది తిప్పాలంటే సూది ఉంటుంది కదండి, మిషన్ సూది. మిషన్ సూదితో తిప్పితేనే బాగా వస్తుందండి. మిషన్ సూదికి ఒక దారాన్ని తీసుకుని ఫోర్ లేయర్స్ కింద పెట్టుకుని దాంట్లో ఎక్కించేసుకున్న తర్వాత ఫోర్ లేయర్స్ ఎనిమిది అవుతాయి కదండి. చక్కగా పట్టుకుంటుంది అన్నమాట తిప్పినప్పుడు తెక్కకుండగా. ఇలాగా మీకు మిషన్ సపోర్ట్గా పెట్టుకుని పెట్టుకుని లాక్కుంటే నీట్గా లాగేటప్పుడు స్లోగా లాగుతూ ఉంటా జరుపుతూ ఉంటే మీకు డోరీ అనేది చాలా నీట్గా తిరుగుతుందండి. ఒకసారిగా లాగేశారనుకోండి అక్కడ దారం తెగిపోద్ది, సెట్ కాదు, మరలా ఫస్ట్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది పని. అందుకనేసి చూసి జాగ్రత్తగా వేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి డోరీ అనేది. చాలా సన్నంగా కూడా వస్తుంది, మీకు జాయింట్లు వేసినట్టే కానీ అస్సలు తెలియదు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత సన్నగా వచ్చిందో, థ్రెడ్ కంటే సన్నగా ఉంది కదండి, పైపింగ్ థ్రెడ్ కంటే. ఇలా మీరు లాగేటప్పుడు ఇలా మిషన్కి సపోర్ట్గా పెట్టుకోండి, బాగా వస్తుందండి. ఎక్కడైనా మీకు ఆగినట్టు అనిపించింది అనుకోండి, మరలా ఎదరికి జరుపుకుంటా వెనక్కి జరుపుకుంటా ఉంటా ఉన్నారనుకోండి, చాలా నీట్గా వస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి మరి మీరు కూడా. ఒకటే తాడు కింద తయారు చేసుకోవచ్చండి. చూసారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.